To His will.
మరి మనకు సంభవిస్తున్న ప్రతిదియు ఆయన చిత్త ప్రకారంగానే సంభవిస్తోంది.
I told you, I've been beaten sixteen times we seriously.
నేను మీతో చెప్పి ఉన్నాను, నేను పదహారు సార్లు తీవ్రతరంగా కొట్టబడ్డాను.
On normal beating, I have not counted so far.
మరి సామాన్యమైన కొట్లు అనేవి అసలు నేను లెక్క పెట్టనే లెక్క పెట్టను.
In Kerala also, I have put in Pathanamthitta Central Jail.
మరి కేరళ రాష్ట్రంలోను పతనంతిట్ట సెంట్రల్ జైల్లో పెట్టబడ్డాను నేను.
In Jammu, I was in Central Jail twice.
మరి జమ్మూలో కూడా మరి సెంట్రల్ జైల్లో రెండు మార్లు ఉంచబడ్డాను.
And then how many times I spent days in police custody, I did not count those days.
మరి ఎన్ని దినాలు పోలీస్ వారి యొక్క మరి నిబ కస్టడీలో ఉన్నానో నాకు లెక్క లేనే లేదు.
I was arrested in America, Miami for preaching three days, three times
మరి అమెరికా దేశంలోని మయామి బీచ్ తీరంలో నేను మూడు సార్లు పోలీసు వాళ్ళ చేత అరెస్టు చేయబడ్డాను, మరి వారికి బోధించిన కారణాన్ని బట్టి.
for preaching there. Then in China also I arrested three times.
మరి చైనా దేశంలో కూడా మూడు సార్లు నేను అరెస్టు చేయబడ్డాను.
But thank God I was not put in prison in China.
కానీ దేవునికి స్తోత్రం కలుగునుగాక, చైనా చెరసాలలో మాత్రం నేను ఉంచబడలేదు.
They just deported me and did not make any entry in my passport.
మరి వాళ్ళు నన్ను అక్కడ నుండి పంపించేసి చైనా దేశంలో ప్రవేశం లేదని మరి రాసి పంపించారు.
No, no, no. They did not make any entry in the, my passport. They just sent me out.
ఆ నన్ను కేవలం బయటికి పంపించారండి, మీరు ప్రవేశం లేదని ఏది రాయకుండా.
I praise and thank God we are the most V I Ps of the whole universe.
మరి ఈ సర్వ ప్రపంచములో అతి ప్రాముఖ్యమైన వ్యక్తులమని మనము దేవుని సన్నిధిలో ఎరగాల్సి ఉంది.